నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాసం 10వ తేదీ నుండి 16వ తేదీ వరకు గోచార వార ఫలితాలు ఈరోజు. అయితే చంద్రుడు ఈ వారంలో మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు కుంభరాశి రాసుల వారీగా చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చంద్రుడు 6, 5, 6, 7, 8 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఖగోళంలో గ్రహాలు ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి అంటే ప్రతికూలంగా ఉన్న గ్రహాలు చూద్దాము. కుంభరాశి వారికి 6లో గురువు అంత అనుకూలంగా లేడు, 7లో కేతువు సింహరాశిలో అనుకూలించట్లేదు, 9లో సూర్యుడు రవి కూడా అనుకూలించట్లేదు, శుక్రుడు అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు. ఇక 10లో కుజుడు అనుకూలిస్తున్నాడు, బుధుడు అనుకూలంగా లేడు. అలాగే కుంభరాశిలోనే రాహు సంచారం అనుకూలంగా లేదు, ద్వితీయంలో వక్రించిన శని కూడా అనుకూలంగా లేడు. కాకపోతే ఈ వారంలో వీరికి 5, 6, 7, 8 చంద్ర సంచారం కాబట్టి వారం మధ్యంతా కూడా చంద్రబలం ఉంటుంది. వారం ప్రథమార్థం చివరలో కూడా చంద్రబలం లేదు. గ్రహానుకూలత సాధారణంగా ఉంది ఈ కుంభరాశి వారికి ఈ వారంలో. అయితే సాధారణ ఫలితాలే సూచిస్తున్నాయి. కుంభరాశి వారికి ఈ వారం అనుకూలంగానే, సాధారణంగా అనుకూలంగానే ఉంది. వీరు చేసిన కృషికి తగిన ఫలితాలు ఆలస్యంగానైనా సరే అందుకుంటారు అనేది సూచిస్తుంది. స్నేహితులు లేదా తోబుట్టువుల నుండి ఆర్థికంగా లేదా నైతికంగా కూడా చాలా మద్దతు లభిస్తుంది వీరికి, కుంభరాశి వారికి. ఇక సిబ్లింగ్స్తో బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఇక వృత్తిపరంగా చూసుకుంటే కనుక వృత్తిపరమైన పురోగతి ఉంటుంది. వ్యాపారం చేసేవారికి మంచి అవకాశాలు, లాభాలు వస్తాయి అనేది సూచించవచ్చు. ఉద్యోగస్తులకు కూడా పరిస్థితి చాలా మెరుగ్గానే ఉంటుంది గత వారం కంటే కూడా అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ విషయాలకి, సంబంధాలకి సంబంధించి కుటుంబంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సర్దుబాటు చేసుకుంటారు. ప్రేమ జీవితంలో భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. ఇక వారిని బయటికి తీసుకెళ్ళి సంతోషపరుస్తారు ఈ వారంలో అనేది సూచిస్తుంది. అంటే ముఖ్యంగా ప్రేమికులకైతే చాలా బాగుంది, కలిసి ప్రయాణాలు చేస్తారు అనేది కూడా సూచిస్తుంది. ఇక ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది ఈ కుంభరాశి వారికి ఈ వారంలో. అంత ప్రమాద సూచికలు ఏమీ కనిపించటం లేదు. ఇక ఈ కుంభరాశి వారు ఈ వారంలో చేసుకోదగ్గ పరిహారాలు అంటే గనక శనిదేవుడిని ప్రార్థించండి. శని ప్రభావం కారణంగా పనులలో కొద్దిగా ఆలస్యం జరగవచ్చు అనేది ఉంది కాబట్టి శనిదేవుడిని పూజించడం లేదా శనివారం ప్రత్యేక ప్రార్థనలు చేయడం చాలా ఉత్తమం ఈ కుంభరాశి వారికి. అలాగే పేదలకు సహాయం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు లేదా అనవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా సానుకూల ఫలితాలు పొందవచ్చు అనేది సూచిస్తుంది. ఇక తదుపరి మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు 4, 5, 6, 7 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే మీనరాశి వారికి అనుకూలించే గ్రహాలేంటి, ప్రతికూలించే గ్రహాలేంటి అంటే 5లో గురు సంచారం కర్కాటక రాశిలో అనుకూలంగా ఉన్నాడు ఈ మీనరాశి వారికి గురువు ఈ వారంలో. ఇక 6లో కేతు కూడా అనుకూలిస్తున్నాడు. 8లో శుక్రుడు కూడా అనుకూలిస్తున్నాడు. కాకపోతే 8లో రవి భగవానుడు అనుకూలించట్లేదు. రవి సూర్యుని అనుగ్రహం ఈ వారంలో వీరికి లేదు. ఇక 9లో కుజుడు కూడా అనుకూలించట్లేదు. బుధుడు మిశ్రమంగానే ఉంటాడు 9లో అనేది చెప్పచ్చు. ఇక మీనరాశి వారికి వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. అంత అనుకూలం లేదు రాహు సంచారం. ఇక రాశిలోనే వక్రించిన శని సంచారం కూడా జరుగుతుంది. అది కూడా అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఈ విధమైన గ్రహానుకూలతలకి చంద్రుడు 4, 5, 6, 7 భావాల మీదుగా చంద్ర సంచారానికి వారం ప్రథమార్థంలో కొద్దిపాటి ఇబ్బందులు అయితే ఉంటాయి. వారం ద్వితీయార్థంలో మంచి అనుకూలతలు రావచ్చు అనేది అంచనా. ఇక విషయాల్లోకి వెళ్తే కనుక మీనరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఉన్నత విద్యలో కూడా విద్యార్థులకి వారికి మంచి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. మంచి లాభాలు, అవకాశాలు కూడా ఈ వారంలో వస్తాయి అనేది సూచించవచ్చు. ఇక వృత్తి, ఆర్థిక పరిస్థితులు, ఈ మొదలైన విషయాలు, కుటుంబ విషయాలు, సంబంధాలు, ప్రేమ, ఆరోగ్యం వీటన్నిటి గురించి కూడా చర్చించుకుందాం. ఇక ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు ఎవరైతే రాసేవారు ఉంటారో వారికి ఈ వారం సఫలీకృతం అయ్యి విజయం పొందే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. కాబట్టి నిరుద్యోగులు వారి వారి కృషికి తగ్గ ఫలితాలు లభిస్తాయి కాబట్టి మంచిగా కృషి చేయండి. ఆర్థిక విషయాలలో కూడా జాగ్రత్త అవసరం ఈ వారం ఈ మీనరాశి వారికి. నిరంతరం డబ్బు ఖర్చు చేయడం మానుకోవాలి. పొదుపుపై దృష్టి పెట్టండి. ఆర్థిక స్థితి ఏర్పడాలంటే గనక గతంలో చేసిన పెట్టుబడులు అయితే గనక ఇప్పుడు లాభాలను ఇస్తాయి కాబట్టి ఆర్థికంగా బాగానే ఉంటుంది ఈ వారం.
ఇక కుటుంబం సంబంధాలు ఈ విషయాలకు వస్తే కనుక ప్రేమ జీవితం గతంతో పోలిస్తే మెరుగ్గా ఉంటుంది ఈ వారం అనేది చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో సఖ్యత నెలకొంటుంది, బాగానే ఉంటారు. ఇక ఆరోగ్యం పట్ల అయితే కనుక వీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే రావచ్చు. విశ్రాంతి అవసరం ఎక్కువగా ఈ వారంలో వీరికి, ఈ మీనరాశి వారికి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ వారం వీరు చేసుకోతగ్గ పరిహారాలు అంటే కనుక ఎక్కువగా ఈ వారంలో మీరు బంగారం ధరించండి. మీనరాశి వారికి బంగారం అదృష్టాన్ని తెస్తుంది ఈ వారం. అష్టమంలో శుక్ర సంచారం జరుగుతోంది, మంచి అనుకూలతలే ఉంటాయి. కాబట్టి బంగారం ఉంగరం లేదా ఆభరణం ధరించడం వల్ల సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు అనేది ఎక్కువగా సూచిస్తుంది. ఇక గురువుని పూజించండి. రాశ్యాధిపతి గురువు బృహస్పతి కాబట్టి గురువారం గురువుని పూజించండి. విష్ణువుని పూజించటం ద్వారా సానుకూల శక్తి లభిస్తుంది. విష్ణు సహస్రనామాలు పఠించటం ద్వారా కూడా మంచి ఆర్థిక వృద్ధి, ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈ వారంలో వీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే పొదుపుపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. అనవసర ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు ఈ మీనరాశి వారు అనేది చెప్తోంది. ఇక ఆర్థిక ప్రణాళిక, పొదుపుపై దృష్టి సారించడం ద్వారా అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా ఆర్థిక స్థితి ఏర్పరచుకోవచ్చు అనేది దాని మీద దృష్టి పెట్టాలి ఎక్కువగా ఈ వారంలో. ఇది ఈ మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక సర్వేజనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.